Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే Tribanadhari Barbarik అనే సినిమాని చూడడం జరిగింది. నేను వాటి అనుభవాలు మీతో పంచుకోవడం కోసం వచ్చాను. కొత్త డైరెక్టరు Mohan Srivatsa అనే కొత్త డైరెక్టర్ రాసుకున్న ఒక కొత్త పంధాలో కథ. నిర్మాత కూడా తొలి చిత్రం ఆయనకి విజయపాల్ రెడ్డి గారని. ఆయన అనేక వ్యాపారాలు వ్యవహారాలు నడిపించి చాలా అంటే చాలా కాలంగా ఈ వ్యాపార కార్యక్రమంలో మునిగి తేలుతూ లాభ నష్టాలకి అతీతంగా సినిమా నిర్మాణం చెయ్యాలి అని ఒక టేస్ట్తో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన నిర్మాత చేసిన సినిమా. అంటే ఓన్లీ కంటెంట్ బేస్ మీద కంటెంట్ బాగుందని, అది కూడా ఎవరు ఆయన కూడా సర్టిఫికేషన్ కోసం అని చెప్పి మళ్ళీ మారుతి లాంటి ఒక విజయవంతమైన చిత్రాలను దర్శకత్వం వహించి ప్రేక్షకుల మన్ననలను పొంది ఈ రోజున రాజాసాబ్ లాంటి ఒక పెద్ద భారీ ఎత్తు సినిమా డైరెక్ట్ చేస్తున్న మారుతి గారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా ఈ కథను ఒప్పుకుని బాగుంది, మీరు చెయ్యాలి, చాలా అద్భుతమైన కంటెంట్, కొత్తగా ఉంది ఈ కంటెంట్ అని చెప్పి ప్రోత్సహించడంతో విజయపాల్ రెడ్డి గారు ఈ సినిమా నిర్మాణానికి ఎంత ఖర్చు అయినా వెనుకాడకుండా, ఏ ప్రయాసాలకు ఆలోచించకుండా, ఎక్కడ అంటే ఖర్చుకి వెనుకాడకుండా సినిమాని నిర్మించడం అన్నది నా సినిమాలో మనకు ఆ క్వాలిటీ కూడా నాకు చాలా బాగా కనిపించింది. అదే సేమ్ ఒపీనియన్ మా మీడియా వాళ్ళందరూ కూడా షేర్ చేసుకున్నారు బయటకు వచ్చిన తర్వాత. డైరెక్టర్ చేసిన ఒక అద్భుతమైన కథ ఇది. అండ్ ఈ రోజున సమాజంలో ఆడపిల్లలు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినా లేదా ఆడపిల్లల చుట్టూరా పేరుకున్న ఒక రకమైన దుర్మార్గమైన సమాజం ఒక యాంగిల్లో అది మనకు బయట కనిపించదు. దిశ కేసు ఏమైంది అలా సేమ్ పాయింట్ అనమాట, ఆల్మోస్ట్ దిశ కేసు లాంటి పాయింటే, కానీ చాలా దాన్ని చాలా అందంగా రసవత్తరంగా మలిచాడు, ఆసక్తికరంగా మలిచాడు. కొన్ని సీన్లు నేను కథంతా మీకు రివీల్ చేయకూడదు, ఎందుకంటే దీంట్లో ఒక సస్పెన్స్ ఉన్నది, ఒక థ్రిల్ ఉన్నది, దాంతోపాటు చాలా యాగని ఉంది, ఆవేదన ఉంది, వేదన ఉంది. ఇవన్నీ కలగలిపి దాన్ని ఒక చాలా ఇంట్రెస్టింగ్ సస్పెన్స్ కైండ్ ఆఫ్ ఫిల్మ్గా తయారు చేయడంలో మాత్రం డైరెక్టర్ మోహన్ 100% సక్సెస్ అయ్యారని చెప్పడానికి ఏమాత్రం సంశయించనక్కర్లేదు. ఫస్ట్ పిక్చర్ అయినప్పటికీ కూడా ఎక్స్ట్రాడినరీగా తీశాడు. అండ్ దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ కథలో మెయిన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ని Satya Raj గారు లాంటి ఒక హైలీ సెలబ్రేటెడ్ యాక్టరు ఆ క్యారెక్టర్ మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేయడం, తర్వాత సపోర్టింగ్ క్యారెక్టర్గా మన ఇంద్రళ్ళలోని ఎవరి గొంతుకైతే ఎవరి ప్రోగ్రాంలు అయితే నిత్యం మారుమోగుతుండేవో ఆవిడ ఉదయ్ భాను గారు టీవీల్లో ఆవిడ చాలా పెద్ద సూపర్ స్టార్. ఆవిడ ఒక తెలంగాణ శకుంతల గారు ఆ రోజుల్లో ఒక్కడు ఆ సినిమాల్లో చేసిన కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఆవిడ చేయడం అన్నది ఈ సినిమాకి 100% ప్లస్ అయ్యే పాయింట్గా డైరెక్టర్ ఏ డిజైన్ అయితే చేశాడో ఆ డిజైన్ బాగా వర్కౌట్ అయింది సినిమాలోని. అండ్ Satyam Rajesh క్యారెక్టర్ కూడా అంటే ఈ ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయంలో ఆ అన్యాయాన్ని ఛేదించడం కోసం Satya Raj గారు ఎప్పుడైతే ప్రొసీడ్ అవుతాడో దాని వెనకాతల సపోర్టింగ్ క్యారెక్టర్గా Satyam Rajesh ఉండడం అన్నది, ఆ సీన్లన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ముందుకు జరగడం, బాగా ఎక్సైట్మెంట్ నిండి, దానికి తోడు ఆర్ఆర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది ఆర్ఆర్ సినిమాలోని. అండ్ కెమెరా యాంగిల్స్ గట్టా అవన్నీ, ఆ లైటింగ్ ద్వారా ఆడియన్స్ని భయపెట్టచ్చు, లైటింగ్ ద్వారా ఒక ఎక్సైట్మెంట్ని తేవచ్చు, అలాగే ఆర్ఆర్ ద్వారా తేవచ్చు. అవన్నీ కూడా ఈ బార్బరిక్ సినిమాలో చాలా బాగా వర్కౌట్ అయ్యి ఆ కంపోజిషన్స్ అన్నీ కూడా బాగా పండే ఈ సినిమాలో. అండ్ అంటే ఈ సినిమా కథగా మనం చెప్పాలి అంటే కనుక ఆ కథని వాళ్ళు రాసుకున్న విధానంలో ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం సంబంధించి దాన్ని ఎలా ఛేదించాలి, ఎలా చేస్ చేయాలి, ఆ టార్గెట్ని ఎట్లాగా క్యాచ్ చేయాలి అని ఆఖరిని సొల్యూషన్ ఎలా తీసుకురావాలన్నది ఆ Tribanadhari Barbarik అనే ఒక కొత్త కాన్సెప్ట్ని డైరెక్టరు ఇప్పటి వరకు మనకు తెలుగు సినిమాల్లో ఏ లాంగ్వేజ్లోని కూడా బర్బరీకుడు అనే టాపిక్ రాలేదు. మహావీరుడు మహాభారత యుద్ధంలో ఘటోత్కచుడి కుమారుడు, ఆ క్యారెక్టర్ని బేస్ తీసుకున్నాడు. కాకపోతే సింబాలిక్గా చెప్పాడు అనమాట. ఆ క్యారెక్టరైజేషను మనకు కల్కి వాటిలో లాగా అంత లెందీలో ఉండవు. బట్ ఆ సింబాలిజం తీసుకుని ఆ క్యారెక్టర్ని Satya Raj గారి క్యారెక్టర్కి అన్వయించి ఆయన ఏ విధంగా అందరూ హ్యాండ్సప్ అయిపోయి అమ్మాయి ఎలా చచ్చిపోయింది, ఎవరు చంపారు అనే ఒక పాయింట్ని కనుక దాన్ని కనుక్కోవడం కోసం అని చెప్పి ఆ బర్బరీకుడు క్యారెక్టర్ని బాగా అన్వయించి Satya Raj గారి క్యారెక్టర్కి దాన్ని చాలా ముందుకి ఆ శోధనలో ఆ సాధించడంలో చాలా చాలా చాకచక్యంగా నడిపాడు, చాలా గడుసుగా నడిపాడు డైరెక్టర్ మోహన్ అని చెప్పడానికి ఏమాత్రం సంశయించనక్కర్లేదు. విజయపాల్ రెడ్డి గారు కూడా ఆయన ఇందాక నేను చెప్పినట్టుగా లాభ నష్టాలకి అతీతమైన ఒక కమిట్మెంటు, ఒక అంకిత భావం, ఆ అభిరుచి, ఆ ప్యాషన్ వాటన్నిటితోనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. ఈ మధ్య చాలా మంది అలాగొచ్చి సక్సెస్ అయ్యారు. ఈ కైండ్ ఆఫ్ కంటెంట్ కూడా ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేసి ఆదరించడానికి కావాల్సినంత ఎక్సైట్మెంట్ ఫిల్మ్లో ఉన్నది. అండ్ కొన్ని సీన్స్లో అయితే మనకి చాలా అంటే నరాలు ఉప్పొంగే టైట్గా ఉన్నాయి, ఒళ్ళు గుగురు పొడిచే విధంగా చేశాడు director Mohan with the help of the cameraman and RR. ఇవన్నీ కూడా చాలా బాగా కలిసి వచ్చాయి ఈ సినిమాలోని. ప్రతి క్యారెక్టర్ అంటే వాళ్ళు దీని మీద విపరీత వ్యాఖ్యలు, విపరీతమైన ఆలోచనలతో ఈ సినిమాని అనాలిసిస్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు రాసుకున్న కథ ప్రకారం, వాళ్ళు సృష్టించుకున్న పాత్రల ప్రకారం, వాళ్ళు గీసుకున్న సంఘటనలు, వాటి వెనకాతలు ఎలా కథ పరిగెట్టింది అన్న దాని మీద వాళ్ళు మాత్రం కూలంకషంగా క్షుణ్ణంగా వర్కౌట్ చేశారన్నది మాత్రం మనకి సినిమాలో కనిపిస్తుంది. ఎక్కడ లూజ్ ఎండ్ అన్నది లేదు. చాలా మంచి స్క్రీన్ ప్లే వెళ్ళింది, నడక మంచి స్క్రీన్ ప్లే రాసుకున్నారు. మేధోమథనం జరిగింది 100% ఈ సినిమా వెనకాతల. ఆ విషయాన్ని మాత్రం ఎవరు కాదనలేరు. ఇలాంటి సినిమాలు కూడా ఇప్పుడు ఇవాళ రేపు ఆడియన్స్ బాగా ఆదరించి చూడడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే రెగ్యులర్ పెద్ద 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 సినిమాలని పెద్ద పెద్ద బడ్జెట్లతో వచ్చే సినిమాలు ఏ విధంగా డిసప్పాయింట్ చేస్తున్నాయి ఈ మధ్యన అన్నది మనం అందరం చూసాం. ఇండస్ట్రీ పరిశ్రమ కూడా గోల పెడుతోంది, పాపం నెత్తిమొత్తుకుంటుంది. కానీ ఏం చేయలేరు, కమిట్ అయిపోయిన తర్వాత అలాంటి సినిమాలు వచ్చిన తర్వాత అలాంటి వాతావరణంలో ఈ రోజున ఈ బార్బరిక్ అన్న సినిమా రావడం అన్నది ఆల్రెడీ వాళ్ళు కొన్ని ప్రీమియర్స్ గట్ట వేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కన్నీటి పర్యంతమై చాలా ఇమోషనల్ అయ్యి వాళ్ళు వీడియోల్లో మాట్లాడడం గట్ట చూస్తే నేను ఆశ్చర్యపోయాను. ఈ రోజు నేను సినిమా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఎందుకు వాళ్ళు అలా మాట్లాడారని. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా నడిపించారు సినిమాని. వీళ్ళందరూ అందరినీ అందరి తాలూకా శ్రమ, అందరి తాలూకా వాళ్ళ తాలూకా కమిట్మెంట్ వర్క్లోని 3 ఏళ్ళుగా చేస్తున్నారు ఈ వర్క్. ఈ సినిమా మీద ఎంత కష్టపడితే అలాంటి ప్రోడక్ట్ బయటకు వస్తుంది. కాబట్టి ఈ సినిమాని అందరూ చూసే విధంగా మలచడంలో డైరెక్టర్ మోహన్ ఎంత కృతకృత్యుడయ్యాడో, ఎంత సఫలీకృతుడయ్యాడో, అలాగే నిర్మాతగా ఆయన తాలూకా ఆధిపత్యాన్ని ఆయన ఎక్కడొక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇది ఇలా తీసేయండిలే అలా తీసేయండిలే అనేది లేకుండా ఆయన కావలసినంత ఫ్రీడమ్ ఇచ్చి, కావలసినంత డబ్బు ఇచ్చి, చాలా కాలేజీ ఆయన చూడడానికి చాలా సింపుల్గా చాలా కాలేజీ ఎగ్గొట్టి సినిమాకి వచ్చిన స్టూడెంట్ లా కనిపిస్తారు కానీ బట్ చాలా మంచి వ్యాపారస్తుడు, బలమైన వ్యాపార జ్ఞానం ఉన్న వ్యక్తి. ఆయన ఈ సినిమా చేయడం కేవలం మంచి కంటెంట్, మారుతి గారు కూడా చాలా బాగుందన్నారు కాబట్టి ముందుకెళ్ళాలి, డైరెక్టర్ నా దగ్గర ఇన్నాళ్ళు తిరిగాడు అనే ఒక మమకారంతో చేసిన సినిమా. అండ్ మంచి కంటెంట్ చేశారు. అది ఇవన్నీ తక్కువ ఆస్పెక్ట్స్ అన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళు తీసిన కంటెంట్ అంత గొప్ప కంటెంట్, అంత మంచి కంటెంట్ అని చెప్పడానికి మాత్రం ఏమాత్రం సంశయించనక్కర్లేదు. ఇది ఇలా ఉంటే బాగుండేది, అది అలా ఉంటే బాగుండేది, అది ఇలా బాగోలేదు, అది అసలు ఇది అనవసరం అని కొన్ని అనవసరమైన విపరీత వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ కథ గురించి అలా మాట్లాడకూడదు. ఒక దిశ కేసు లాంటి ఒక ఆడపిల్ల ఎలాగైతే బలైపోయిందో ఆ రోజున సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి వాళ్ళని ఎలాగైతే పట్టుకున్నారో అలాగే సీన్ రీకన్స్ట్రక్షన్ అనమాట. ఇది కంప్లీట్గా అదే మోడల్ అనమాట. కాబట్టి ఈ రోజున ఇలాంటి సినిమాలు తక్కువ భాషల్లో వచ్చే చాలా భాషల్లో, బట్ మనకి కొత్త 100% కొత్త కంటెంట్, ఇలాంటి ఆడపిల్ల మీద జరిగిన అన్యాయాలకు సంబంధించి ఏ విధమైన పరిశోధన, మేధావులు ఎలా పనిచేసేది పట్టుకుంటారు అన్నదాన్ని మాత్రం చాలా బాగా డీల్ చేశారు, బాగా హ్యాండిల్ చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్ అంతా బాగా చూడొచ్చు. పాటలు చాలా బాగున్నాయి సినిమాలో, ముఖ్యంగా రచన గీత రచన చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఎవ్వరు వేలు పెట్టి చూపించలేం ఇది బాగులేదు, ఇది బాగులేదు, ఇది బాగులేదు అని. ఏదైనా బ్రహ్మాండంగా ఉంటుంది. దేవానంద్ గారు తీసిన గైడ్ సినిమానే ఆర్కే లక్ష్మణ్ అనే ఆయన రైటర్ అండ్ కార్టూనిస్ట్, ఆయనేమో మిస్గైడెడ్ గైడ్ అని రాసాడంట కామెంట్. ఇది దేవానంద్ వైద్యరమణ్ గారు యాక్ట్ చేసిన అద్భుతమైన సినిమా, అద్భుతమైన. కాబట్టి ప్రతి సినిమాకి ఏదో కామెంట్ చెప్పడం అనేది చాలా సులభం, బట్ దాంట్లో ఉండే కన్స్ట్రక్టివ్ అప్రోచ్ ఏంటన్నదే మనం దాన్ని మెచ్చుకోవాలి. ఆ కన్స్ట్రక్టివ్ అప్రోచ్ కంప్లీట్గా, కాంప్రహెన్సివ్గా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఈ సినిమాలో ఉన్న డైరెక్టర్ మోహన్ కానీ, నిర్మాతగా విజయపాల్ రెడ్డి గారు కానీ, తక్కువ సాంకేతిక నిపుణులు కానీ, మనం స్క్రీన్ మీద చూసే నటీ నటులు Satya Raj గారు అండ్ ఉదయభాను గారు, Satyam Rajesh అందరూ మంచి చాలా అద్భుతంగా అనిపించింది. కాకపోతే ఉదయభాను గారి క్యారెక్టర్ ఇంకొంచెం మౌల్డ్ చేసి ఉండి ఆవిడ కథలోకి ఇంకా కొంచెం ఇమిడ్చి ఉంటే సినిమాకి ఇంకా బాగా బలం పుంజుకునేది సినిమా అన్నది నాకు అనిపించింది. కానీ బట్ యాజ్ it ఈస్గా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఆ 2.5 గంటలు కూడా మనం గాబరా పడిపోవాల్సిన, గాబరా అంటున్నా, దాన్ని మనం దుయ్యబట్టాల్సిన అవసరం మాత్రం ఈ సినిమాకి లేదు. ఏదైనా మనం ఉంటే అభినందించవచ్చు, శుభాకాంక్షలు తెలియజేయచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ పిక్చర్గా తీసుకున్న ఈ కంటెంట్, ఇలాంటి కంటెంట్ తీసుకుని చేసినందుకు వాళ్ళని అభినందించాలి. And it is an alarm to the parents and guardians. ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆడపిల్లల్ని కనురెప్పలు లాగా చూసుకోవాలి మనం అనేది మనం 100% ఈ సినిమాలో ఫీల్ వస్తుంది అందరికీ కూడా, సొసైటీకి. అంచేత ఈ సినిమా అందరూ అయితే ఇప్పుడు వర్షాలు ఓ పక్కన ఎక్కడ పడితే అక్కడ చాలా రైనీ సీజన్లో కొన్ని సినిమాలు కూడా కరెక్ట్గా అందుకోలేకపోయి, మరి ఈ సినిమా ఈ వర్షం వాతావరణంలో ఈ సినిమా ఎలా ముందుకు ఈదుకుని వెళ్తుంది, ఎంత పెద్ద హిట్ అయిపోతుంది, ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తాయని చెప్పడం చాలా కష్టం. కానీ 100% it is a prize worth film. Director Mohan should be appreciated and Vijayapal Reddy గారి నిర్మాతగా ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. టోటల్ టీం దీని వెనకాతలు కష్టపడ్డ ప్రతి ఒక్కరిని అభినందించే విధంగా సినిమా ఉంది. లైటింగు, రీ రికార్డింగు, ఫ్రేమింగు, షాట్లు అన్నీ ఏవి కూడా తక్కువ లేవు ఎక్కడ కూడా. అని చెప్పి మనం we can happily, అంటే హ్యాపీలీ అని ఎందుకన్నానంటే మనం వెళ్ళిన పెట్టిన రేట్లు కూడా తక్కువ, 150 రూపాయలే టికెట్, పెంచలేదు ఎక్కడ కూడా. సో అందరూ కూడా సరసమైన ధరలకి ఈ సినిమా సరసమైన ధరలకి టికెట్ కొనుక్కొని చూసుకునే అవకాశం ఉంది కాబట్టి, అండ్ ఎక్కడ కూడా అబ్సీనిటీ, వల్గారిటీ లేదు. ఫ్యామిలీ అంతా కూర్చుని చూసుకునే విధంగా చాలా అద్భుతంగా సంస్కారవంతంగా మలిచారు ఈ సినిమాని. అందుకు నేను నిర్మాత విజయపాల్ రెడ్డి గారిని అండ్ డైరెక్టర్ Mohan Srivatsa ని ఇద్దరిని నేను అభినందిస్తున్నాను. అండ్ ఈ సినిమాతో మళ్ళీ ఉదయభాను గారు మళ్ళీ మంచి ఎంట్రీ ఇచ్చి మంచి క్యారెక్టర్లు చేయడానికి అవకాశం ఓపెనింగ్ ఇచ్చింది ఈ cinema. Thank you very much.
Barbarika.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.